సోమశిలలోని పరమానంద ఆశ్రమం వద్ద శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారితో కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొన్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో నూతనంగా నిర్మించిన యాగశాల ప్రారంభం, నూతనంగా నిర్మించనున్న వేద పాఠశాల నిర్మాణానికి భూమి పూజ, మాతృశ్రీ అలివేలు మంగతాయారమ్మ తదియారాధన మండప ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో చిన్నజీయర్ స్వామి వారితో కలిసి మంత్రి ఆనం పాల్గొన్నారు.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.